ఇక మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీ ఓటమి, కూటమి గెలుపుతో మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వరుస చిక్కుల్లో పడుతున్నారు. ఆయనతో పాటు ఆయన కుటుంబానికి సైతం నిరసన శాఖ తప్పడం లేదు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పెద్దిరెడ్డి ఆయన అనుచరులు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. అంతేకాకుండా టీడీపీ కార్యకర్తలపై అక్రమ కేసులు, అరెస్టులకు నిరసనగా ఇప్పుడు కూటమి నాయకులు ఆందోళన చేస్తున్నారు. అసలు కుటుంబం మొత్తాన్ని నియోజకవర్గం నుంచి వెలివేశారు. పెద్దిరెడ్డి గో బ్యాక్ అంటూ నినాదాలు చేస్తూ ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తూ నియోజకవర్గంలోకి రాకుండా అడ్డుపడుతున్నారు. దీంతో పుంగనూరులో టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి దామోదర్ లైవ్ లో అందిస్తారు. రైట్ దామోదర్, పుంగనూరులో టెన్షన్ వాతావరణం నెలకొంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గో బ్యాక్ అంటూ అక్కడున్న టీడీపీ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేయడం కూడా మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రత్నా, ఏదైతే పుంగనూరు నియోజకవర్గం, అదేవిధంగా తంబళ్లపల్లి, రాజంపేట పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురు ఎంపీగా అటు ఎమ్మెల్యేలుగా పెద్దిరెడ్డి ద్వారా రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు రాజంపేట ఎంపీగా మిథున్ రెడ్డి, అదేవిధంగా తంబళ్లపల్లి ఎమ్మెల్యేగా ద్వారకనాథ్ రెడ్డి విజయం సాధించారు ఈ ఎన్నికల్లో. అయితే వారు తమ నియోజకవర్గాల్లో పర్యటనకు వెళ్తున్నప్పుడు ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అడ్డుకుంటున్న పరిస్థితి. గతంలో ఏదైతే తంబళ్లపల్లిలో కానీ పుంగనూరులో కానీ అదేవిధంగా ఏదైతే పీలేరులో కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన పెద్ద ఎత్తున కేసులు నమోదు చేశారు. అదేవిధంగా ఏకంగా చంద్రబాబు నాయుడు అటు అంగళలో ఏదైతే తంబళ్లపల్లి నియోజకవర్గ పర్యటన సందర్భంగా ఆయన మీద రాళ్లదాడి చేశారు. పుంగనూరులో అయితే ఒక పెద్ద ఎత్తున బీభత్సం సృష్టించారు. ఈ వీటినన్నింటి దృష్టిలో ఉంచుకున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్దిరెడ్డి కుటుంబాన్ని నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు ఎక్కడికెక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి. గతంలో ఏదైతే పదిహేను రోజుల క్రితం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి నియోజకవర్గంలో కార్యకర్తల సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటే పెద్ద ఎత్తున కార్యకర్తలు పుంగనూరులో రోడ్డుపైకి వచ్చి ఆందోళన చేశారు. అసలు ఆయన నియోజకవర్గంలోకి రానివ్వమంటూ నినాదాలు చేయడంతో పోలీసులు ముందు జాగ్రత్త చర్యగా ఆయన నియోజకవర్గంలో రావద్దని చెప్పారు. ఆ తర్వాత పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి కూడా పుంగనూరులోకి రావాలని ప్రయత్నిస్తే ఆయన్ను కూడా అడ్డుకుంటామంటూ హెచ్చరించడంతో ఆయన్ను తిరుపతిలోనే హౌస్ అరెస్ట్ చేసిన పరిస్థితి. తాజాగా నిన్న తంబళ్లపల్లి నియోజకవర్గానికి వచ్చిన పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డిని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు పూర్తి స్థాయిలో ఆయన కార్యాలయం వద్దకు చేరుకుని ఆయన్ను బయటికి రానివ్వకుండా అడ్డుకోవడంతో పోలీసులు ఆయన వెనక్కి పంపించి వేసిన పరిస్థితి. గతంలో ఏదైతే ఈ కుటుంబానికి చెందిన సభ్యులు కానీ వారి అనుచరులు కానీ పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా అటు రాయలసీమ వ్యాప్తంగా తమ ఆధిపత్యాన్ని చూపించారు. ఎక్కడ చూసినా వీరి ఆధిపత్యమే కొనసాగిన నేపథ్యం. దీంతో పాటు గత మూడు రోజులుగా ఏదైతే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డికి సంబంధించి అక్రమంగా నిల్వవించిన ఇసుక డంపులపైన కూడా పోలీసులు కానీ అటు సెబ్, మైన్స్ అధికారులు దాడులు చేసి వాటిని సీజ్ చేసి ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఒక ఏదైతే తంబలపల్లి నియోజకవర్గంలోనే పది క్యూ పదివేల టన్నుల క్యూబిక్ మీటర్ల ఇసుక లభ్యమైందంటే మనం పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు, ఏ స్థాయిలో ఇసుకను డంపింగ్ చేశారు. మరోవైపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన అనుచరులకు కానీ తనకు కానీ పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించి పుంగనూరు మండలం రాగానుపల్లిలో తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఎకరాలు ఏదైతే రఫ్ రఫ్ పట్టాకు సంబంధించిన అసైన్ ల్యాండ్లను తన అనుచరులందరికీ పట్టాలు చేయించిన నేపథ్యంలో ఈ తొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఎకరాల పైన ప్రభుత్వం రివిజన్ రివిజన్కి ఆదేశించింది. ఈ నేపథ్యంలో వీటిని పట్టాలు రద్దయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద దీంతో పాటు ఏదైతే పెద్దిరెడ్డి గతంలో ఎక్కడైతే క్వారీలు అక్రమంగా ఫారెస్ట్ భూముల్లో క్వారీలు చేశాడంటూ ఏకంగా సాక్షాత్ చంద్రబాబు నాయుడు విడుదల చేసిన శ్వేతపత్రంలో కూడా ఆయన ఉదాహరణలతో సహా ఆధారాలతో సహా ప్రకటించిన నేపథ్యం. మొత్తం మీద ముప్పేట దాడి పెద్దిరెడ్డి కుటుంబం పైన అటు ప్రభుత్వం కానీ ఇటు టీడీ ఎన్డీఏ కార్యకర్తలు కానీ ముప్పేట దాడి ప్రారంభించారు. గతంలో తాము పడ్డ ఇబ్బందులకు వారు ప్రతి సమాధానం చెప్తున్నారా అన్న పరిస్థితి కూడా నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. ఓవైపు నియోజకవర్గంలోనికి రా రానివ్వకపోకుండా వారు అడ్డుకోవడంతో మరోవైపు ఏదైతే పెద్దిరెడ్డి వైపు ఉన్న ఇంతవరకు ఉన్న స్థానిక నేతలంతా తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నారు. మరికొంతమంది పార్టీ ఏదైతే వైకాపాకు పూర్తి స్థాయిలో రాజీనామా చేసి తమ పార్టీ తాము పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటాం, ముఖ్యంగా కష్ట సమయంలో కనీసం తమను ఆదుకోవడానికి కూడా రాలేని నాయకుడు ఎందుకంటూ వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజీనామాలు చేశారు. ఈ మధ్యనే పులిచెర్ల నియోజకవర్గానికి చెందిన మురళీధర్ అనే జడ్పీటీసీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి జడ్పీటీసీకి రాజీనామా చేశాడు. ఈ సందర్భంగా అతను తాము తాము ఇక్కడ అనేక ఇబ్బందులు పడుతున్న ఈ విషయాన్ని పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులకు పెద్దిరెడ్డికి తెలియజేసినా కనీసం సమాధానం ఇవ్వడం లేదంటూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాజీనామా పత్రాన్ని జడ్పీ సీఈఓకు అదేవిధంగా కలెక్టర్కు నేరుగా ఇచ్చిన పరిస్థితి. మరోవైపు అదేవిధంగా పుంగనూరు మున్సిపాలిటీకి సంబంధించిన జడ్పీ చైర్పర్సన్తో పాటు సుమారు పన్నెండు మంది సభ్యులు కూడా రాజీనామాకు ప్రయత్నించారు. మరోవైపు పెద్ద ఎత్తున స్థానిక సంస్థల ప్రతినిధులు టీడీపీలో చేరడానికి ప్రయత్నిస్తున్నప్పటికీ పార్టీ అధిష్టానం వారిని బ్రేక్ వేసిన పరిస్థితి. దీంతో పాటు కుప్పం నియోజకవర్గానికి సంబంధించి